అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా మంచి స్వీట్ రెసిపీ తయారు చేద్దాం. దీనికోసం పాలు, పచ్చి కొబ్బరి, బెల్లం, పుట్నాలు ఉంటే చాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 కప్పుల పాలు పోసి ఈ పాలు ఒక పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. పాలైతే ఒక పొంగొచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి, అలానే ఒక కప్పు పుట్నాలు వేసి వేడి మీదే మూత పెట్టామంటే ఈ పుట్నాలు పచ్చి కొబ్బరి అనేది కొంచెం నానినట్టుగా అవుతుంది. ఈ స్వీట్ని ఇలానే ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నోట్లో వెన్నలా కరిగిపోతుంది. ఇలా వేడి పాలలో వేసి పక్కన పెట్టడం వలన మనం వేసిన పుట్నాలు పచ్చి కొబ్బరి అనేది కొంచెం నానుతుంది. ఇలా నానిన తరువాత ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ జార్ తీసుకొని అందులోంచి పచ్చి కొబ్బరి, పుట్నాల పప్పు మాత్రమే మిక్సీ జార్లో వేసి ఒక 2-3 సార్లు పట్టామంటే కొంచెం బరకగా నలుగుతుంది. ఇలా నలిగిన తరువాత మనకి మిగిలిన పాలు కూడా పోసేసి దీన్ని మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం పేస్ట్లా అయితే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసి గ్యాస్ మీద నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే మందంగా ఉండే గిన్నె కానీ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి మనం పట్టి పెట్టుకున్న పేస్ట్ను వేసి కలుపుతూ ఉండాలి. మనం ఇలా కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే ఇది పుట్నాల పప్పు వేసాం కాబట్టి కొంచెం అడుగు పడుతున్నట్టుగా అనిపిస్తుంది. అలా అడుగు పడుతుంది అనుకున్నప్పుడు మనకి వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, మనం వేసిన పేస్ట్ అనేది అడుగు పడుతుంది, అలానే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా అవుతుంది అనుకున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే పుట్నాలు పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసి, ఈ బెల్లం బెల్లం పౌడర్ కాబట్టి ఈజీగానే కరిగిపోతుంది. ముక్కల బెల్లం వేస్తే మాత్రం కరిగించి పోసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే కొబ్బరి పుట్నాల పప్పు అనేది బెల్లంలో చక్కగా ఉడికిపోతుంది. ఉడికి కలర్ మారుతుంది. చూసారు కదా, స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా అవుతున్నా కానీ ఇంకొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. అన్నీ మన ఇంట్లో రెగ్యులర్గా ఉండే పాలు, పుట్నాలు, బెల్లం, పచ్చి కొబ్బరి దీంతో ఒకసారి కొత్తగా ట్రై చేసి చూడండి. ఈజీగా చేసుకోవచ్చు. అలానే దీన్ని బెల్లంకి బదులుగా పంచదారతో అయినా చేయొచ్చు. ఒక 3/4 కప్పు పంచదార మాత్రమే పడుతుంది. ఆల్మోస్ట్ ఈ స్వీట్ అయితే దగ్గరగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు నేనైతే గుంట గంటలో కొంచెం కొంచెం వేస్తూ ఈ షేప్లో చేస్తున్నా. ఇలా కాదు అనుకుంటే మనకి నచ్చిన షేప్లో దీన్ని చేయొచ్చు. లేదంటే ఒక బాక్స్లో వేసి తిప్పి చక్కగా కేక్ పీసెస్లా కట్ చేసి ఇవ్వచ్చు. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు.
ఇంకొంచెం దగ్గరగా రానిచ్చి స్వీట్ ముక్కల్లా అయినా కట్ చేయొచ్చు. తక్కువ ఖర్చుతో బోలెడన్ని స్వీట్లు తయారు చేసుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, ఈ స్వీట్ అయితే 100% అందరికీ నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంది. సాఫ్ట్ మైసూర్ పాక్ కన్నా కానీ సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఈజీగా చేసుకోగలిగే స్వీట్ రెసిపీస్ చాలా ఉన్నాయి. కుదిరితే ఒకసారి చూడండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.